నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ టికెట్ ఆశిస్తున్నటువంటి కాంగ్రెస్ నేతలకు తాజాగా ఆ పార్టీ వ్యూహకర్తగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు ఫ్లాష్ సర్వే కొంత షాక్ ఇచ్చినట్టుగా కొంత వార్తలు వినిపిస్తా ఉన్నాయి. ఇప్పటి వరకు చక్కర్లు కొట్టినటువంటి వాళ్ళ పేర్ల స్థానంలో కొత్త ముఖాలు, కొత్త పేర్లు తెర మీదకి వస్తున్నాయి. ఆశలు పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు సగం మందికి పైగా ఇవాళ వాళ్ళందరికీ కూడా హ్యాండ్ ఇచ్చినట్టుగా అనే ఒక ప్రచారం కాంగ్రెస్ పార్టీని కుదిపేస్తోంది. ఎవరూ ఊహించినటువంటి విధంగా కొత్త ముఖాలు తెర మీదకి రావడమే అందుకు కారణంగా కనిపిస్తోంది. కొన్ని నియోజకవర్గాలకు అభ్యర్థుల ఖరారు అయినట్లు కూడా ప్రచారం జరిగినప్పటికీ బుధవారం గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి, అట్లాగే గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు, డీసీసీ అధ్యక్షుల నుంచి కూడా కొంత అభిప్రాయాలు సేకరించడం, కొత్త పేర్లను కూడా తెరపైకి రానున్నాయి అనే ఒక ప్రచారానికి బలం చేకూరిందని చెప్పాలి. ఎప్పుడైతే ఖమ్మం కానీ, నాగర్ కర్నూలు, మల్కాజ్గిరి, భువనగిరి, చేవెళ్ళ, వరంగల్ నియోజకవర్గాలకు చెందినటువంటి అభ్యర్థుల ఎంపిక కాంగ్రెస్కు కొంత కత్తి మీద సాములాగానే మారింది అని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ స్థానాల్లో ఇప్పటికే ఖరారైనటువంటి అభ్యర్థుల స్థానాల్లో కొత్త పేర్లు తెరపైకి వచ్చినట్లు కూడా కొంత ప్రచారం జరుగుతోంది. అభ్యర్థుల ఎంపిక బాధ్యతను అధిష్టానానికే వదిలేసినట్టుగా కూడా తెలిసింది. అయితే రాష్ట్రం నుంచి లోక్సభ ఎన్నికల బరిలో దిగే కాంగ్రెస్ అభ్యర్థుల రెండో జాబితా ఈ నెల 15కు వాయిదా పడినట్టుగా కూడా కొంత మనకు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఢిల్లీలో మంగళవారం సాయంత్రం కాంగ్రెస్ ఎన్నికల స్క్రీనింగ్ కమిటీ కూడా సమావేశమైంది. ఈ సమావేశానికి వెళ్లాల్సినటువంటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి హాజరు కావాల్సి ఉండగా తెలంగాణ అభ్యర్థుల ఎంపిక లేకపోవడంతో వారు గైర్హాజరయ్యారని చెప్పాలి. సో ఇక ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ నుంచి కొందరు కీలక నేతలు కాంగ్రెస్లో చేరబోతున్నారనేది కూడా కొంత సమాచారం ఉంది. సో ఇక దీంతోటే రెండో జాబితా విడుదల వాయిదాకు కారణంగా తెలుస్తోంది అనే ఒక వార్త ప్రధానంగా గాంధీ భవన్ నుంచి వినిపిస్తోంది. సో కాంగ్రెస్ ఇప్పటి వరకు 4 ఎంపీ స్థానాలకు మాత్రమే అభ్యర్థులు ప్రకటించింది. రెండో జాబితాలో 7-8 మంది పేర్లు ఉంటాయని ప్రకటించే అవకాశం ఉందని కూడా వాదన కూడా ఉంది. అయితే బీజేపీ ఇప్పటికే 15 మంది అభ్యర్థులను, బీఆర్ఎస్ 9 మంది అభ్యర్థులను కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ మాత్రం అభ్యర్థుల ఎంపికలో కొంత మల్లగుల్లాలు ఆచితూచి అడుగు వేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక బీఆర్ఎస్ నుంచి పోటీకి సుముఖంగా లేని ఒకరిద్దరు నేతలకు టికెట్ ఇస్తామని కాంగ్రెస్ ఎరవేసినట్టుగా తెలిసింది. ఈ నేపథ్యంలోనే వారి నుంచి స్పందన వచ్చే వరకు కూడా రెండో జాబితాను విడుదల చేయకూడదని నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా కొంత మనకు గాంధీ భవన్ నుంచి కానీ లేకుంటే ఏఐసిసి వర్గాల నుంచి సమాచారం అందుతోంది. అయితే అధికార కాంగ్రెస్ పార్టీలో లోక్సభ స్థానాల కోసం తీవ్ర పోటీ నెలకొన్నటువంటి మాట అయితే వాస్తవంగా చెప్పాలి. మరి గ్రేటర్ పరిధిలో 4ంటిలో 3 పైన ఇంకా పీటముడి నెలకొన్నటువంటి నేపథ్యం, దీర్ఘకాలికంగా పార్టీని నమ్ముకొని పార్టీ శ్రేణులతో పాటు కొత్తగా పార్టీలో చేరినటువంటి వారు, మరోవైపు పార్టీలో చేరని వారు సైతం సీటు కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అధికార కాంగ్రెస్ పార్టీ సైతం ప్రతి ఒక్క లోక్సభ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి గెలుపు గుర్రాల కోసం లోతైనటువంటి సర్వే నివేదికల ఆధారితంగా అభ్యర్థులను ఎంపిక చేసేందుకు కసరత్తు చేస్తోంది. సో ఇక ఇప్పటికే బుధవారం గాంధీ భవన్లో జరిగినటువంటి గ్రేటర్ పరిధిలో పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా జరిగినటువంటి స్థాయి ఆ సమావేశంలో పార్టీ ముఖ్య నేతల అభిప్రాయాలను కూడా ఇప్పటికే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి స్వీకరించడం జరిగింది. ఇప్పటికే గ్రేటర్ పరిధిలో హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల పార్లమెంటు స్థానాల అభ్యర్థుల ఎంపికపై ప్రాథమిక అంచనాకు వచ్చినట్టు కూడా తెలుస్తోంది. సో మొత్తం మీద అభ్యర్థుల ఎంపికలో రెండు స్థానాల్లో కొంత పారాచూట్లకు ప్రాధాన్యత లభించే అవకాశాలే ఎక్కువ శాతం ఉన్నట్లుగా కూడా పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైనటువంటి మల్కాజ్గిరి సీటు కోసం తీవ్రమైనటువంటి పోటీ ఇవాళ కాంగ్రెస్లో నెలకొంది. ఆశలు పెంచుకున్నటువంటి అభ్యర్థులు సీరియస్గానే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ స్థానం నుంచి మైనంపల్లి హనుమంతరావు, మలిపెద్ది సుధీర్ రెడ్డి, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, కిచెన్నగారి లక్ష్మారెడ్డి, సర్వే సత్యనారాయణ, సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, ఇట్లా చలనచిత్ర నిర్మాతగా ఉన్నటువంటి బండ్ల గణేష్ తదితరులు తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి మాజీ మేయర్గా ఉన్నటువంటి బొంతు రామ్మోహన్, విద్యావేత్తగా ఉన్నటువంటి స్రవంతి, అట్లాగే ఎంఆర్సి వినోద్ రెడ్డి, అట్లాగే అంజన్ కుమార్ యాదవ్, మాజీ హెల్త్ డైరెక్టర్గా ఉన్నటువంటి గడల శ్రీనివాసరావు టికెట్ రేస్లో ఇవాళ కనిపిస్తున్నారు. సో ఇక చేవెళ్ల స్థానానికి పట్నం సునీతా మహేందర్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారైందని ప్రచారం అయితే సాగుతోంది. అయితే మొదటి జాబితాలో పేరు లేకపోవడంతో ఎంపీ అభ్యర్థి విషయంలో కొంత ఒక హై డ్రామా నడుస్తోంది అనే వాదన కూడా ఉంది. సో ఇక పార్టీ నాయకత్వం హామీ ఇచ్చిందంటూ పట్నం సునీతా మహేందర్ రెడ్డి కొంత భరోసాగా ఉండగా, మరోవైపు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి కొంత ఎంపీ టికెట్ కోసం తన వంతుగా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా సమాచారం ఉంది. సో ఇక హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి అలీ మస్కటి పేరు ప్రధానంగా వినిపిస్తోంది. సో ఇట్లా ప్రధానంగా కొంత పారాచూట్ లీడర్లకే కాంగ్రెస్ పార్టీలో రెండో జాబితాలో కొంత ప్రియారిటీ లభించే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద జిహెచ్ఎంసీ లిమిట్స్తో పాటు 3-4 నియోజకవర్గాల్లో కొంత పీఠముడైతే కొనసాగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఎవరిని ఇవాళ బరిలో దింపబోతా ఉంది? ఎందుకంటే బీజేపీ ఇప్పటికే దూకుడుగా 15 అభ్యర్థులు ప్రకటించినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ 9 ప్రకటించారు. కాంగ్రెస్ మరి రిమైనింగ్ స్థానాలకు కానీ, ఎందుకంటే 1-2 రోజుల్లోనే ఎన్నికల షెడ్యూల్ రాబోతున్నటువంటి నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి దూకుడు ప్రదర్శించకపోతే ఖచ్చితంగా అది మైనస్ అయ్యే అవకాశం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఇవాళ టికెట్ ఆస్పిరెంట్స్లో వైపు ఆందోళన కనిపిస్తోంది. మరోవైపు ఎవరిని ప్రకటించాలి అన్న ఒక మల్లగుల్లాలు పార్టీ అగ్రనాయకత్వంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ అంశంలోనే తలమునకలైనటువంటి తెలుస్తుంది. ఇప్పటికే మహబూబ్ నగర్ సంబంధించినటువంటి సీనియర్ నేత, గతంలో టీడీపీలో కొనసాగారు, టీఆర్ఎస్లో ఉన్నారు, మాజీ ఎంపీగా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి బీజేపీ ప్రస్తుతం కొనసాగుతున్నారు. ఆయన కొంత అసంతృప్తిగా ఉన్నటువంటి సందర్భంగా ఆయన ఇంటికి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళటం కొంత తీవ్రమైనటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో కొనసాగుతోంది. ఎందుకంటే ఇవాళ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా మాజీ ఎంపీ ఇంటికి వెళ్ళటం, మరోవైపు కొంత అసంతృప్తి ఆయనలో ఉంది కాబట్టి బీజేపీ పైన మహబూబ్నగర్ టికెట్ సంబంధించి డీకే అరుణ వర్సెస్ జితేందర్ రెడ్డి ఉన్నటువంటి క్రమంలో డీకే అరుణ వైపే బీజేపీ అధిష్టానం మొగ్గు చూపినటువంటి సందర్భంగా తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి జితేందర్ రెడ్డిని క్యాష్ చేసుకుని కాంగ్రెస్ పార్టీలో తీసుకొచ్చే ప్రయత్నం సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో కొంత సీఎంగా అయి ఉండి రేవంత్ రెడ్డి స్వయంగా ఇంటికి వెళ్ళి కలవటం మీద కొంత విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తం మీద కొంత కాంగ్రెస్ పార్టీ మరి దూకుడుగా ఉందా లేదంటే వ్యూహాత్మక దూకుడుగా ఉన్నట్టుగా కనిపించి మరి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత మైనస్ అయ్యే అవకాశం ఉందా, ఏం జరగబోతా ఉంది అనేది కొంత విశ్లేషణ చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రజల్లో ఎటువంటి రెస్పాన్స్ ఉంటుంది? ఎందుకంటే తీవ్రమైనటువంటి పోటీ అభ్యర్థుల వేషంలో ఉన్నటువంటి సందర్భంగా సో ఒకరికి టికెట్ ఇచ్చినా మిగతా వాళ్ళు ఎవరు కూడా కలిసి పనిచేయకపోతే అది స్పష్టంగా పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత ఆచితూచి టికెట్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. For more videos please watch hashtag.